నమస్తే friends, welcome back to our channel. Friends, అకస్మాత్తుగా అయోధ్యలో రావణుడి యొక్క పుష్పక విమానం కనిపించింది. దీనిని ప్రత్యక్షంగా రామమందిరంలో పనిచేసే కార్మికులు చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూసిన కార్మికుల యొక్క గుండె ఆగినంత పనైపోయింది. అయోధ్యలో జరుగుతున్న ఈ వింత సంఘటనలు చూస్తున్న ప్రజలు ఆశ్చర్యానికి గురవుతున్నారు. మరియు కొంతమంది తమ జీవితం ధన్యమైందని ఎంతో ఆనందోత్సాహాలకు గురి అవుతున్నారు. ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగో తేదీన అయోధ్యలో నూతనంగా నిర్మించిన రామమందిరంలో భగవంతుడైన శ్రీరాముడిని పునర్ప్రతిష్ఠిస్తున్నారు అని అందరికీ తెలిసిందే. కానీ జనవరి పదవ తేదీ రాత్రి ఒక అద్భుతమైన సంఘటన చోటు చేసుకుంది. దీనిని ప్రత్యక్షంగా చూసిన ఎంతో మంది కార్మికులు ఆశ్చర్యానికి గురయ్యారు. అయితే ప్రతిరోజు లాగానే ఆ రోజు రాత్రి కూడా కార్మికులు గుడి సమీపంలో వారి టెంట్లలో నిద్రిస్తుండగా సడన్ గా ఏవో వింత శబ్దాలు వినిపించడం మొదలయ్యాయి. అందులో రమేష్ అనే ఒక కార్మికుడు బయటకు వచ్చి చూడగా రామమందిరం సమీపంలో ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యానికి గురయ్యాడు. వెంటనే రమేష్ తన తోటి కార్మికులను నిద్రలేపగా ఎవ్వరూ లెగవపోయేసరికి రమేష్ ఒక్కడే రామమందిరం సమీపానికి వెళ్ళగా అక్కడ రమేష్ ఒక అద్భుతమైన సంఘటనను చూసి ఆశ్చర్యానికి గురయ్యాడు. ఆకాశంలో తనకి విమానం రూపంలో ఒక ఎగిరే వాహనం కనిపించింది. దాని ఆకారం నెమలిని పోలినట్టుగా దూరంగా కాంతివంతంగా ప్రకాశిస్తూ ఉంది. కానీ ఆ విమానాన్ని ఎవరు నడుపుతున్నారో రమేష్కు అస్సలు అర్థం కాలేదు మరియు కనిపించలేదు. ఎందుకంటే ఆ విమానం నుంచి వస్తున్న కిరణాలు, కాంతి ఎంత ప్రకాశిస్తున్నాయి అంటే సామాన్య ప్రజలు నేరుగా ఆ దృశ్యాన్ని కళ్ళతో చూడటం అసాధ్యమని చెప్పవచ్చు. కానీ ఈ జరిగిన సంఘటనను పోల్చి చూస్తే మన పురాణాలను బట్టి ఆ భగవంతుడైన శ్రీరాముడు స్వయంగా తనే పుష్పక విమానంలో విచ్చేసినట్లుగా అర్థమవుతుంది. రమేష్ ఈ అద్భుతమైన సంఘటనను తన కళ్ళతో నేరుగా చూసి ఆ శక్తిని తట్టుకోలేక భయభ్రాంతులకు గురి అయ్యి అక్కడే కుప్పకూలిపోయాడు. కానీ తెల్లవారేసరికి రమేష్ తను ఎక్కడ రాత్రి పడుకున్నాడో అక్కడే నిద్రలేచి ఉన్నాడు. వెంటనే రమేష్ రాత్రి జరిగిన ఈ అద్భుతమైన విషయాన్ని తన సహచర కార్మికులకు, మిత్రులకు చెప్పగా అందరూ రమేష్ను చూసి నవ్వడం మొదలుపెట్టారు. కానీ రమేష్ మనసులో మాత్రం భగవంతుడైన శ్రీరామచంద్రుడు అయోధ్యకు మళ్లీ తిరిగి వచ్చేశాడు అని అనుకున్నాడు. ఇలాంటి సుందరమైన దృశ్యం చూసిన రమేష్ యొక్క జీవితం ధన్యమైందని మనం భావించవచ్చు. ఫ్రెండ్స్, దేశంలో లేదా ప్రపంచంలో ఎక్కడైనా ఆకాశంలో ఏవైనా ఎగిరే వస్తువులు కనిపిస్తే వాటిని ఏలియన్స్గా భావిస్తారు. కానీ అయోధ్యలో ఆ రోజు రాత్రి నెమలి రూపంలో కనిపించిన విమానం గురించి నిజంగా చెప్పాలి అంటే భగవంతుడైన శ్రీరామచంద్రుడు పంపించిన ఏదో సందేశంగా భావించవచ్చు. కానీ ఇది నిజంగా పుష్పక విమానమా లేదా అనే సందేహం మీకు కలగవచ్చు. అందుకే దీనికోసం మీరు పుష్పక విమానం యొక్క రహస్యం తెలుసుకోవడం చాలా అవసరం. ఫ్రెండ్స్, రామాయణంలో మొదటిగా పుష్పక విమానం కుబేరుని దగ్గర ఉండేది.
కానీ రావణుడు లంకా నగరాన్ని కుబేరుని దగ్గర నుంచి కైవసం చేసుకుని ఆ పుష్పక విమానాన్ని తన సొంతం చేసుకున్నాడు. దీని సహాయంతోనే రావణుడు నగరం నుంచి బయటకు వస్తూ వెళుతూ ఉండేవాడు. కానీ ఎప్పుడైతే రావణాసురుడిని ఆ శ్రీరామచంద్రుడు అంతమొందించాడో అప్పటి నుంచి ఆ పుష్పక విమానం రాముడి చెంతకు చేరింది. అయితే ఫ్రెండ్స్, ఎన్నో వేల సంవత్సరాల తర్వాత మళ్లీ తిరిగి అయోధ్యలో రామమందిరం పునఃప్రతిష్ఠించడం జరగడం వల్ల ఆ భగవంతుడైన ఆ శ్రీరాముడు తల్లి సీతాదేవిని వెంట తీసుకుని పుష్పక విమానం సహాయంతో మళ్లీ తిరిగి తను పుట్టిన నేలకు అయిన అయోధ్యకు విచ్చేశాడు. అందుకే మీరు కూడా ఆ భగవంతుడైన శ్రీరాముడిని దర్శించుకొని మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు take care, bye bye friends, జై శ్రీరామ్.